Friends, Brahmamudi serial March twelfth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్కి కావ్యకి యాక్సిడెంట్ అయింది కదా, రాజ్ అయితే గతం మర్చిపోతాడు. అండ్ అలాగే యామిని తన మరదలు అని చెప్పి యామిని అయితే రాజుని ఇంటికి తీసుకెళ్ళిపోతుంది అనమాట. అలాగే కావ్యని కూడా ఇంటి సభ్యులు తీసుకెళ్ళిపోతారు. మా ఆయన వెతుక్కొని వస్తాను అని చెప్తుంది అనమాట. రుద్రాణి ఏమో కావ్యని పిచ్చిది అంటుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్లో జరిగిపోయింది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. గతం మర్చిపోయిన రాజును ఎలాగైనా తను ఎలాగైనా యామిని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేస్తుందనమాట. రాజు పేరుని రామ్గా మార్చేస్తుంది. రాజు చనిపోయాడంటే కావ్య అయితే నమ్మదనమాట. మరి ఇటు పక్క ఒకే హాస్పిటల్లో ఉంటారండి, కానీ ఎందుకు ఎందుకు కనిపించకుండా ఉంటారనమాట. ఒకళ్ళు ఒక ఫ్లోర్లో ఒకళ్ళు ఒక ఫ్లోర్లో అనమాట. షర్ట్ మాత్రం అప్పుడు కావ్య అంటుందన్నమాట, షర్ట్ మాత్రమే దొరికిందంటే ఆయన ఉన్నాడనే కదా అర్థం అని కుటుంబ సభ్యులతో ఇంట్లో వాళ్ళందరితో వాదిస్తుందనమాట. అందరం కలిసి వెతికితే రాజు తప్పకుండా దొరుకుతాడు అని గట్టిగా అంటూ మాట్లాడుతుందన్నమాట కావ్య. అడవిలో దారి తెలియక ఆయన తప్పిపోయి ఉంటాడు, మనం వెళ్ళి వెంటనే కాపాడుకుందామని గోలగోల చేస్తుందన్నమాట. ఇక్కడ డాక్టర్ వచ్చి ఏంటి ఈ డిస్టర్బెన్స్, మిగతా పేషెంట్లకి ఇబ్బంది అవుతుంది, స్పృహ వచ్చింది కాబట్టి ఈమెను ఇక్కడ డిశ్చార్జ్ చేస్తామని చెప్పేస్తాడనమాట. ఆయన వదిలి నేను ఉండలేను అంటుందన్నమాట. మీరు వచ్చినా రాకపోయినా ఆయన నేనే తీసుకొస్తానని బయలుదేరుతుంది. కా ఇంకా అందరూ ఏడుస్తూ ఉంటారనమాట. చెప్పారు కదా డాక్టర్ వెంటనే డిశ్చార్జ్ చేస్తామని చెప్తాడనమాట. ఇంకా కావ్య అయితే చేయండి, నేను నన్ను తొందరగా డిశ్చార్జ్ చేయండి, నేను మా ఆయన్ని వెతకడానికి వెళ్ళొచ్చు, ఆయన ఎక్కడున్నా నేను తీసుకొస్తాను అని అంటుందన్నమాట కావ్య. ఇంకా రాజు హాస్పిటల్లో ఉంటే అతడి కుటుంబ సభ్యులు కంటపడే ఎలా ఎవరైనా చూసే అవకాశం ఉందని చెప్పి యామిని అతన్ని తన ఇంటికి తీసుకెళ్ళిపోతుంది అనమాట. అదే టైంలో కావ్యను కూడా డిశ్చార్జ్ చేస్తారు. రాజేమో లిఫ్ట్లో వెళ్తాడు, కావ్య ఏమో నడుచుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఇద్దరు చూ చూసుకోరు అనమాట. ఇంకా రాజును నా బా నువ్వు నా బావాన్ని నమ్మించడానికి ఇంటి నిండా రాజుతో తన రాజు యామిని కలిసి దిగిన ఫోటోలను అయితే పెట్టేసి ఫ్రేమ్స్ కట్టించి మరీ పెట్టేస్తుంది అనమాట. ఇంటికి తీసుకొచ్చి ఇదే బావా, ఇదే మన ఇల్లు, మన చిన్నప్పటి నుంచి ఇక్కడే మన ఇద్దరం కలిసి పెరిగాము, చదువుకున్నాము, మన ఇద్దరం కలిసి ఆడుకున్నాము అని చెప్తుంది అనమాట. ఈ ఇంట్లోనే కలిసి బతకాలని కూడా అనుకున్నాము అని చెప్తుంది. మనకు ఎంగేజ్మెంట్ కూడా జరిగింది, అది నీకు గుర్తు రాకపోవడం ఏంటి, గుర్తు రావడం లేదా అని రాజుని అడుగుతుంది అనమాట. పెళ్లి చేసుకుందాం అనుకునేలోగా నీకు యాక్సిడెంట్ అయింది బావా అని చెప్తుంది. కానీ రాజు సమాధానం ఇవ్వకుండా ఏం చెప్ప ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడనమాట. యామిని కోసం రాజును వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడమంటే ఆయన వాళ్ళ నాన్నగారు మాట్లాడారు, వాళ్ళ అమ్మ మాట్లాడుతున్నమాట. నువ్వు మా మేనల్లుడివే బాబు, చిన్నప్పటి నుంచి నిన్నే భర్తగా యామిని కోరుకుంటుందని చెప్తారనమాట. ఇంకా రాజును తన బావాన్ని నమ్మించడానికి రూమ్లోకి తీసుకెళ్ళి మన ఇద్దరం కలిసి దిగిన ఫోటోలు, వాళ్ళిద్దరూ కలిసి దిగిన ఫోటోలను ఆల్బంలో పెడుతుంది అనమాట. పక్కనే ఆ మంచం పక్కనే పెడుతుంది. అవన్నీ రాజు చూస్తాడనమాట. యామిని తన మరదలు అన్నీ ఫిక్స్ అయిపోతాడు. ఇంక ఇటు పక్క కావ్య ఇంట్లో అడుగు పెట్టగానే ఎదురుగా రాజు ఫోటో కనిపిస్తుంది. ఆ ఫోటో చూసి కావ్య చాలా ఎమోషనల్ అయ్యి కన్నీళ్ళు పెట్టుకుంటుంది అనమాట. అప్పుడు ఇందిరాదేవి గారు మాట్లాడుతూ, మీ తాతయ్య గారు హాస్పిటల్లో ఉన్నారంటే నేను ఎంతలో తలడిల్లిపోయాను, ఇంత చిన్న వయసులోనే నీకు దేవుడు అన్యాయం చేస్తాడని ఇంత భారాన్ని నువ్వు అనుకోలేదు, ఇంత భారాన్ని నువ్వు మోయాల్సి వస్తుందని అనుకోలేదమ్మా అని ఇందిరాదేవి గారు అంటుందన్నమాట.
ఆ కోట్ల ఆస్తి ఉన్నా ఈ బా నీ బాధను నేను దూరం చేయలేము, చేయలేని నిరుపేదలం అమ్మ అని కావ్యను ఓదారుస్తుంది అనమాట. ఇంకా నీ నీ నేను ఇంతకన్నా ఏం చేయలేనమ్మా, ఈ కుటుంబం అంతా నీకు తోడుగా ఉంటాము అని చెప్తుందనమాట. అయ్యో అమ్మమ్మ గారు నాకేం కాలేదు, ఆయన ఎక్కడున్నాడో తెలియక నేను బాధపడుతున్నాను అని ఇందిరాదేవి గారికి సమాధానం చెప్తుందనమాట కావ్య. ఆయన లోయలో ప పడి ఏదో ఎక్కడో గాయపడి ఉంటారు, అంతకుమించి ఆయనకి ఏం కాదు అని చెప్తుందనమాట కావ్య. రాజ్ చనిపోయాడని పోలీసు చెప్పిన మాటలు మీరు నమ్మి ఏడుస్తూ కూర్చోవడం బాగోలేదు అని అప్ప అప్పుతో అంటుంది కావ్య. ఆ అక్క నువ్వేం మాట్లాడుతున్నావు బావ అంటే, ఏ అప్పు నీకేం తెలియదు ఉండు నేను మాట్లాడతాను, నాకు నాకు అనిపిస్తుంది మా ఆయన బతికే ఉన్నాడని, ఆయన ఎక్కడో చోట క్షేమంగా ఉన్నాడని నా మనసు చెప్తుంది అని అంటుంది అనమాట. రాజు ఏదో ఒక రోజు తప్పకుండా ఇంటికి, ఆయన ఏదో ఒక రోజు ఇంటికి తీసుకొస్తాను అని అంటుంది. అప్పుడే అప్పు కావ్యకు సర్ది చెప్పబోతే రాజు చనిపోయాడని ఎవరు అంటానికి వీల్లేదు అని చెప్పి కావ్య వార్నింగ్ ఇస్తుంది అనమాట. అప్పుడు రుద్రాణి అంటుంది, కావ్యని ఇలాగే వదిలేసి తన స్వప్న కావ్యని ఇలాగే వదిలేస్తే నా తన ఆరోగ్యం ఏమైపోతుందో అని చెప్పి స్వప్న బాగా ఏడుస్తూ చెప్తుంది అనమాట. ఏ అప్పుడు రుద్రాణి అంటుంది, ఏమవుతుంది పూర్తిగా పిచ్చిదైపోతుంది అంటుంది అనమాట. రాజు చచ్చిపోయాడు, ఇక ఎప్పటికీ తిరిగి రాడని చెప్తుంది. ఆ మాటలతో ఇంట్లో వాళ్ళందరికీ కోపం వచ్చి ఆ ఇందిరాదేవి గారు గట్టిగా చంప రుద్రాణి చంపే ఒకటి కొడతారనమాట. నోరు మూయమని హెచ్చరిస్తుంది. రాజు చనిపోయాడనే విషయం కావ్యకు వెంటనే అర్థమయ్యేలా చెప్పాలి, లేదంటే మనం నలుగురిలో నవ్వుల పాలవుతామని రుద్రాణి అంటుంది అనమాట. నువ్వు నన్ను కొట్టడం కాదమ్మా, ముందు నీ మనవరాలకి నిజం చెప్పు అని చెప్తుందనమాట. రాజు బతికే ఉన్నాడని కావ్య ప్రపంచం అంతా చెప్పుకుంటూ తిరుగుతుంది. అప్పుడు కొడుకు చనిపోగానే కోడల్ని గాలికి వదిలేశారని అందరూ మనల్నే తిడతారని రుద్రాణి అంటుందనమాట. ఇప్పటికైనా ఏమైంది, మన సంప్రదాయం ప్రకారం కావ్య తాలిబొట్టు పసుపు కుంకుమలు తీసేస్తే పిచ్చి పిచ్చి మాటలన్నీ మానేసి నిజం తెలుసుకుంటుంది అని చెప్పి రుద్రాణి అంటుంది అంటూ ఉంటుంది. అప్పుడు ఇంద్రాదేవి అంటారు, అసలు నువ్వు మనిషివేనా, ఇలా మాట్లాడటానికి సిగ్గు అనిపించడం లేదా, నేను నిన్ను కనకపోయినా నిన్ను కన్న తల్లిలాగే చూసుకున్నాను కదా, ఆ లక్షణాల్లో నీకు ఒకటి కూడా రాలేదా అని ఇంద్రాదేవి గారు అయితే కోపడతారన్నమాట. ఎదుటి వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు చూసినా నీకు కొంచెం కూడా జాలి కలగడం లేదని రుద్రాణి గారిని నిలదీస్తారు. అమ్మా నువ్వు నన్ను ఎంత కొట్టినా నువ్వు నన్ను కొట్టినంత మాత్రాన కావ్య కంటున్న కల నిజమవుతుందా, రాజు తిరిగి వస్తాడా అని రుద్రాణి అంటుందన్నమాట. ఇంక రాజు మనకి ఇంకా లేడు రాడు అని రుద్రాణి గట్టిగా అరుస్తుందనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే కావ్య వంట చేసి ఇంట్లో వాళ్ళందరినీ భోజనానికి రమ్మని పిలుస్తుంది. అప్పుడు రుద్రాణి అంటుంది, అమ్మ కా రాజు లేడని తెలియక ఇది ఇలా ఏర్పాట్లు చేస్తుంది, మీరే అర్థమయ్యేటట్టు చెప్పండి అని మళ్ళీ చెప్తుంది అనమాట. అప్పుడు కావ్య అంటుంది, ఆయనకి ఏం కాదు, ఆయన్ని తీసుకొస్తాను, ఆయన తీసుకొచ్చిన రోజు మీరే ఈ మాట మాట్లాడతారు అంటుంది అనమాట. ఇంకో పక్క రాజు అన్నం తింటూ ఉంటే రాజుకు పొలమారుతుంది అనమాట. అప్పుడు యామిని వాళ్ళ నాన్నగారు ఏమంటారంటే, ఈ అబ్బాయికి ఈ అబ్బాయిని ఎవరో బాగా తలుచుకుంటున్నట్టున్నారు అనగానే ఇంకెవరు ఆయన భార్య అయి ఉంటుందని యామిని వాళ్ళ అమ్మగారు అయితే నోరు జారుతారనమాట. ఇంక మళ్ళీ ఇటు పక్క ఏమో కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, మా ఆయన్ని ఎలాగైనా తీసుకురండి, నేను ఎత్తుకి తీసుకొస్తాను, ఆ నమ్మకం నాకు కలిగించి నా మనసు చెప్తుంది అని కావ్య దేవుణ్ణి అయితే వేడుకుంటూ ఉంటుందన్నమాట. మరి చూద్దాం ఎన్ని రోజులకి కావ్యకి రాజు కనపడతాడో.
లేదా అసలు కనిపించకుండా మేనేజ్ చేస్తారా, ఇంకా రా కావ్య పిచ్చిదైపోతుందా లేదంటే రాజుని కనిపెడుతుందా అనేది కమింగ్ అప్ ఎపిసోడ్స్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.